సార్, మీరు ఇందాక అదే స్కూల్ పీపుల్ అంటే స్కూల్ టైంలో అంటే పీపుల్ స్టూడెంట్స్ ముఖ్యంగా ఆ చిన్న చిన్న పిల్లలు ఏదైతే ఈ లంచ్ టైంలో కానివ్వండి, ఇంకా అదర్ టైమింగ్స్లో కానివ్వండి, మిగతా పిల్లలతో ఎలా బిహేవ్ చేస్తారు ఏంటి అనేది మీరు చెప్పడం జరిగింది కదా. ముఖ్యంగా దీంతో పాటు చూసుకుంటే గిన పేరెంట్స్ కూడా ఏదైనా పిల్లలు ఏదైనా అడిగిన వెంటనే స్కూలింగ్ టైమింగ్స్లో చూసుకుంటే గిన లేదు సమ్మర్ హాలిడేస్లో మనం చేద్దాము, లేదంటే సమ్మర్ హాలిడేస్లో మీకు ఇప్పించడం జరుగుతుంది అనేది స్కిప్ చేస్తూ సమ్మర్ హాలిడేస్కి వాళ్ళు పోస్ట్పోన్ చేస్తూ వెళ్ళిపోయింటారు. సో ఇప్పుడు ఈ సమ్మర్ హాలిడేస్కి వచ్చాక సో వాళ్ళు అడిగిందాన్ని ఫుల్ఫిల్ చేస్తూ and at the same time వాళ్ళకి ఎలాంటి యాక్టివిటీస్ నేర్పిస్తే బాగుంటుంది అండ్ అదే విధంగా పేరెంట్స్లో కూడా ఎలాంటి చేంజెస్ ఉంటే బాగుంటుంది అంటారు ఈ పర్టికులర్ టైమింగ్స్లో?
ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే పేరెంట్స్ అందరూ డెఫినెట్గా అంటే పిల్లలకి ఏదో ఒక హామీ ఇస్తాం కదా, మీరు అన్నట్టుగా సమ్మర్లో తీసుకెళ్తాం, ఇప్పుడు గుడికి వెళ్దాం అనుకోండి సమ్మర్లో తీసుకువెళ్తాం, ఇంకేదైనా ప్రతిదానికి కొంత అంటే ఎస్పెషల్లీ మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటారండి.
అవును.
అన్ని క్లాసుల వాళ్ళంటే వాళ్ళ వాళ్ళ మీ అందరికీ తెలిసింది కదా, వాళ్ళ ఫైనాన్షియల్ సిస్టమ్ ఏదైతే ఆర్థికపరమైనటువంటి పరిస్థితుల రీత్యా వాళ్ళు మాట్లాడే మాటలు ఉంటాయి. ఇక్కడ మనం కామన్గా మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి మాట్లాడదాం. పెద్దవాళ్ళు ఎలాగా ఓకే, వాళ్ళ సంగతి పక్కన పెట్టేస్తే మిడిల్ క్లాస్ పేరెంట్స్ మైండ్ సెట్లోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే కొన్నింటిని మనం పోస్ట్ పోన్ చేయడం కోసం సమ్మర్ అనేది పెడతారండి. ఇది ఒక పద్ధతి. అందులో మీరు పిల్లలకి ఏదైతే హామీ ఇస్తారో ఒక మూడు నాలుగు చెప్పుంటారు కదండి, అట్లీస్ట్ ఒకదాన్నైనా ఫుల్ఫిల్ చేయాలి.
ఎస్.
లేకపోతే ఏముందంటే వాడు పేరెంట్స్ మీద నమ్మకాన్ని కోల్పోతాడు. అంటే మనకున్న ఆర్థిక పరిస్థితుల మీద పిల్లలకు అవగాహన ఉండదు, కానీ వాడికి ఉండేటట్టుగా నెమ్మదిగా వాడికి అర్థమయ్యే భాషలో చెప్పాల్సిన బాధ్యత పేరెంట్స్కి ఉంది. ఇక్కడ చాలామంది చేసే తప్పిదాలు ఏంటంటే మా దగ్గర మాట్లాడుతున్నప్పుడు మేము చాలా పేదరికంలో బ్రతికామండి, లేదా మాకున్నటువంటి నీడ్స్ని మా పేరెంట్స్ వాళ్ళు వాటిని రీచ్ అవ్వడానికి కానీ వాటిని ఫుల్ఫిల్ చేయడానికి చాలా ఇబ్బంది పడేవారు. నా పిల్లలు అలా ఇబ్బంది పడటానికి లేదు, నా పిల్లలు బ్రహ్మాండంగా ఉండాలి అని అంటున్నారు. ఇక్కడ నేనేమంటానంటే పేరెంట్స్కి నా ఉద్దే నేను చెప్పొచ్చేది ఒక్కటే, ఎంత చెట్టుకు అంతే గాలి ఉంటుంది, పిండి కొద్దే రొట్టె అంటారు.
అవును.
మీరు నెల సంపాదించే మీ ఆదాయాన్ని బట్టి మీ ఖర్చులు ఉంటాయి, మీ ఆశలు కానీ ఆశయాలు కానీ వాటిలోనే ఫుల్ఫిల్ చేసుకోవాలి కదండి. అనవసరంగా మీరు అంటే పిల్లల కోరికలు తీర్చడానికి అప్పులు చేయాల్సిన అవసరం లేదు. అంటే ఒక బండి కొనుక్కోవడానికి అప్పు, ఒక ఇల్లు కొనుక్కోవడానికి అప్పు, అంటే మనకు ఇప్పుడు ఆప్షన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి కదండి.
ఓకే.
సో ఇక్కడ చాలామంది ఏం చేస్తున్నారంటే తెగించి పిల్లల కోసం చాలా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. రివర్స్ ఏంటంటే రివర్స్లో చేయని వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ నేనేమంటానంటే చేయడానికి చేయకపోవడానికి మధ్య మనకున్న ఆర్థికపరమైన పరిస్థితులే కదండి.
అవును.
దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఏం చేయాలంటే పిల్లలకి నెమ్మదిగా ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది.
సో, ముఖ్యంగా మీరంటున్నట్లు అంటే మన యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటనేది కూడా మెల్లిగా వాళ్ళకి తెలియవచ్చేలాగా చేస్తే కూడా బావుంటుంది యాక్టివిటీస్.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ అండి. తెలియపోతే ఏమవుతుందండి, పిల్లవాడికి ఏమవుతుందంటే ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లల్ని వాళ్ళ తాలూకా అవసరాలని కోరికలని పక్కన పెట్టి పిల్లల తాలూకా కోరికలు ఫుల్ఫిల్ చేస్తుంటారండి.
అవును.
ఇది సర్వసాధారణం. మన తల్లిదండ్రులు మన గురించి చేస్తుంటారు, మనం కూడా మన పిల్లల కోసం చేస్తూ ఉంటాం. అయితే ఇది ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళకూడదండి.
అండ్ దాదాపు ఇప్పుడు ఇంట్లోనే ఉంటూ కూడా పిల్లలకి అంటే పేరెంట్సే కొన్ని ఏదైనా స్కిల్స్ ఇంకా కొన్ని హ్యాపీ ఇష్యూస్ కానీ ఇవన్నీ నేర్పించడానికి అవకాశం ఉంటుందా?
డెఫినెట్గా అంటే మనకు వీళ్ళకి తెలిసి ఉండాలిగా.
ఆ!
ఇప్పుడు ఇక్కడ సమస్య ఏంటంటే ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తుంటారండి.
<chuckles> అవును.
ఆయన ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు పనిచేస్తాడు.
హ్మ్.
ప్రొద్దున వెళ్ళిపోయి సాయంత్రం వస్తాడు. ఆయన ఆయన రకరకాల స్ట్రెస్లో ఉంటాడు.
అవును.
ఈవిడ గారు ఇంట్లో పనిలో ఉంటారు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే మనకి స్కిల్స్ ఉన్నా లేకపోయినా, నాకు టైం ఉంది లేదా టైం లేదు అనే పదాలు పక్కన పెట్టి పిల్లలు అంటూ ఈ భూమి మీదకి వచ్చారు అంటే అవర్ ప్రొడక్ట్, వీళ్ళు దేశ భవిష్యత్తు కదండి, అలాగే కుటుంబ భవిష్యత్తు కూడా కదా, పైగా మన వారసులు కదా.
యెస్. యెస్.
తప్పనిసరిగా వీళ్ళు ఎవరైతే పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద నువ్వు టైంను స్పేర్ చేయాలి.
అవును.
టైం లేదు అనే పదం వాడకూడదు, తప్పించుకోకూడదండి.
సో, మీరు చెప్పేదాని ప్రకారం అయితే నాకు తెలిసి అంటే సమ్మర్ హాలిడేస్‌కి ముందే పేరెంట్సే ముందు ప్రిపేర్ అయ్యి ఉండాలి.
ఎస్, ఇప్పుడు ఊరు వెళ్తున్నప్పుడు ఎలాగైతే మనం ప్రిపేర్ అవుతామో డెఫినెట్గా సమ్మర్లో కూడా పిల్లవాడికి ఏం చేస్తే బాగుంటుంది అంటే ఇక్కడ మనం ఏంటంటే అడాప్ట్ చేసుకోవడము, ఎన్హాన్స్ చేసుకోవడం అనే పదం వాడుతుంటారండి.
యెస్.
అంటే పిల్లవాడు ఏది అడాప్ట్ చేసుకోవాలి అంటే వాడి గతంలో కొన్ని ఉండవు కదండి. అంటే వాడికి అన్నీ ఏం తెలుసు అన్నీ అమ్మ రెడీ చేసి పెడుతూ ఉంటుంది.
అవును.
ఏ విషయంలో కూడా వాడికి అంటే డిపెండెన్సీ బాగా ఉంటుంది.
అవును.
పైగా చిన్న పిల్లోడు కదా, వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎల్కేజీ యూకేజీ చదివేవాడు కదండి, పదవ తరగతి వాడు కూడా అమ్మకి చిన్న పిల్లోడు కింద లెక్క. అమ్మాయి అయినా సరే చిన్నపిల్ల చిన్నపిల్ల అంటుంటారు.
అవును.
కానీ మీకు అర్థం కానిది ఏంటంటే పద్దెనిమిది నెలల పైబడి నుంచి పిల్లవాడుకు వాడు నేర్చుకోవడం మొదలు పెడతాడు. ఇంకా అలా ఏంటి మన లెక్క ఏంటి మహాభారతం ప్రకారం అభిమన్యుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడే విషయాన్ని నేర్చుకున్నాడు అనేది మనం విన్నాం.
అవును.
అయితే మనం అలాంటప్పుడు పిల్లలు మంత్స్ అంటే ఎయిటీన్ మంత్స్ దాటి దగ్గర నుంచి మనం చాలామంది ప్రీ ప్రీ స్కూల్లో వేస్తూ ఉంటారు.
అవును.
అంటే పద్దెనిమిది నెలల సంవత్సరంన్నరకే పిల్లవాడిని స్కూల్లో వేస్తున్నారు అంటే డెఫినెట్గా ఎంతో కొంత లెర్నింగ్ ఉంటుంది కదండి. ఉంటున్నప్పుడు అక్కడ ఆ కేర్ టేకర్స్తో పాటు మనం కూడా అంటే వాళ్ళకి అప్పచెప్పేయడమే కాకుండా మనం కూడా కేర్ తీసుకొని పిల్లవాడు రోజువారీ చేసే పనుల్లో ఒక్కొక్కటి ఒకటి వాడు చూస్తుండగా మనం చేస్తుండాలండి.
యెస్.
పిల్లవాడికి చెప్పకూడదండి, వాడు చూస్తుండగా మనం చేస్తూ ఉండాలి. అంటే మంచినీళ్ళు త్రాగాం, ఒక గ్లాస్ ఒక దగ్గర నుంచి తీసి వాటర్ తాగి ఆ గ్లాస్ వాష్ చేసి మళ్ళీ ఆ ప్లేస్లో పెట్టడం.
రైట్. సో, వాళ్ళు రిపీట్ చేయగలుగుతారు. సేమ్ అదే టైంలో.
అంటే వాడు చూస్తున్న, అంటే మీరు ప్రతిసారి గమనించాల్సింది ఏంటంటే వాడు చూస్తుండగా మీరు చేస్తుండాలి. చూస్తే వాడు చేస్తాడు. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, మూడు సార్లు. తర్వాత ఏం చేస్తారంటే ఇంట్లో చిన్న చిన్న పనులన్నింటినీ కూడా వాడు చూస్తుండగా చాలా జాగ్రత్తగా, అలాగే మీరు మాట్లాడుతున్నప్పుడు కూడా, అంటే ఎదుటి వారికి మీరు రెస్పెక్ట్ ఇస్తున్నప్పుడు కూడా మీరు మాట్లాడుతున్న ఉంటా విధానం ఉంటుంది కదా, ఈ విధానం కూడా వాడు గమనిస్తుంటాడు. అందుకంటే మీకు ఏవి కావాలనుకుంటారో, పిల్లలు మన ప్రతిబింబాలండి. అద్దంలో మీరు చూస్తున్నప్పుడు మీరు కనిపిస్తారా, వేరే వాళ్ళు కనిపిస్తారా? మన పిల్లలు మన ప్రతిబింబం అండి.
యెస్.
అంటే మీరు ఏంటి చేస్తే వాడు అదే చేస్తాడు, మీరు ఎలా ఆలోచిస్తే వాడు అలాగే ఆలోచిస్తాడు. అంటే మీ ఆలోచన బాగుండాలి, మీ బిహేవియర్ బాగుండాలి, మీ పనులు బాగుండాలి. మీరు రెగ్యులర్గా అలాగ వాడు చూస్తున్నప్పుడు మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా వాడు నేర్చుకునేది ఉంది అంటే మీరు దయచేసి అంటే సమ్మర్లో కొంత టైం ఉంటుంది కనుక మీరు బద్ధకానికి పోకుండా, అంటే పేరెంట్స్ గురించి మాట్లాడుతున్నాం కదండి, మీరు బద్ధకానికి వెళ్లకుండా వాడు చూస్తున్నప్పుడు గుర్తుపెట్టుకోండి, వాడు మనల్ని చూసి నేర్చుకుంటాడు, మనం చేసే పనులు చూసి నేర్చుకుంటాడు కనుక మీరు మీ పనులు జాగ్రత్తగా చేయడానికి ట్రై చేయండి.
సార్, మీ ద్వారా కూడా పేరెంటింగ్ ట్రైనింగ్స్ అనేది కూడా జరుగుతా ఉంటుందా?
ఎస్, రెగ్యులర్గా జరుగుతుంది. ఎందుకంటే మనం ఒకప్పుడు పేరెంటింగ్ పెద్దగా పని లేదండి, ఇప్పుడు పేరెంటింగ్ చాలా పని ఉంది.
హ్మ్.
ఇందా మనం చెప్పుకున్నట్టు మనం అందరం కూడా ఆరుగురు ఏడుగురు జనాభా ఉండేవాళ్ళం, అంటే ఉమ్మడి కుటుంబంగా ఉండేది, అందరం కలిసి ఉండేవాళ్ళం.
అవును. అవును.
సో ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల రీత్యా ఆర్థికపరమైన పరిస్థితి, రకరకాల సమస్యలతో ఫ్యామిలీ ఏమవుతుంది, న్యూక్లియర్ ఫ్యామిలీ అయిపోయింది. ఇది ఎప్పటి నుంచో గొడవ జరుగుతూనే ఉంది. ఇంకా చెప్పాలంటే సామాజికవేత్తలు ఈ మధ్యకాలంలో గట్టిగా బాధపడుతుంది ఏంటంటే రాబోయే కాలంలో ఈ కుటుంబ సంబంధాలనే ఉండవేమో. పండగ అప్పుడప్పుడు వస్తుంది కదండి, సంవత్సరానికి ఒకసారి సంక్రాంతి, లేదా సంక్రాంతి దసరా, ఇట్లా మన పండగ గురించి మాట్లాడతాం కదా, మనం కూడా పండగల్లాగా కలుస్తామేమోనటండి.
అవును.
అంటే మీరు చాలా మంచి మాట అడిగారు. ఈ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచిస్తే ఈ సమ్మర్లో ఈ తల్లిదండ్రులు చేయాల్సిన ఇంకొక పని ఏంటంటే మనకున్నటువంటి రిలేటివ్స్ ఉంటారు కదండి, అంటే ఇప్పుడు మీరున్నారు, సో మీ బ్రదర్ ఉంటాడు, మీ సిస్టర్ ఉంటుంది, వాళ్ళ పిల్లలు ఉంటారు.
అవును.
అంటే ఇప్పుడు వీళ్ళకి పాత్రలు పరిచయం చేయడం, అమ్మమ్మ నానమ్మ, అమ్మమ్మ తాతయ్య పిల్లలకు తెలుసండి, తాతయ్య నానమ్మ కూడా ఓకే, కానీ వాళ్ళ తమ్ముళ్ళు ఉంటారు, వాళ్ళ చెల్లెళ్ళు ఉంటారు కదండి.
ఎగ్జాక్ట్‌లీ. తెలుసు.
ఆ వరసలు ఏదైతే ఉన్నాయో ఆ రిలేషన్స్, అంటే పెద్దమ్మ పెదనాన్న, పిన్ని బాబాయ్ వాళ్ళ పిల్లలు, వాళ్ళని పరి అంటే ఈ పాత్రలు పరిచయం చేయాలి, వీళ్ళందరూ మన ఫ్యామిలీ అని చెప్పాలి.
అవును. అత్తయ్య, మామయ్య. అవును. చెప్పాలి.
సో పెద్దవాళ్ళ దగ్గర ఎవరి దగ్గరికి వెళ్ళినా నమస్కారం ఒకటి పెట్టాలని చెప్పాలి.
యెస్.
ఇంకా పెద్దవాళ్ళు అనుకుంటే వాళ్ళకి మనకి కాళ్ళకి నమస్కారం అంటే ఇవన్నీ నెమ్మది నెమ్మదిగా ఎందుకు చేయకూడదు అంటే మీరు weekly once two times three times మీకు తెలుసు.
ఎగ్జాక్ట్‌లీ.
అంటే ఫ్రెండ్స్ వేరండి, మళ్ళీ గుర్తుపెట్టుకోండి.
అవును.
మన వాళ్ళు ఏమంటున్నారంటే ఈ మధ్యకాలంలో బంధువుల కంటే ఫ్రెండ్సే గొప్ప మంచి వాళ్ళు, అదే ఫ్రెండ్స్ వాళ్ళే మనకి అంటున్నారు. బంధువు అనేవాడు ఫ్రెండ్స్ని ఇలా మనం డివైడ్ చేసి ఎందుకు మాట్లాడుతున్నామంటే బంధుత్వంలో మనకు సరైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఉన్నట్ల రకరకాల ఈక్వేషన్స్ అండి.
హ్మ్.
ప్రతి ఫ్యామిలీకి సంబంధించి రకరకాల ఈక్వేషన్స్ జరుగుతున్నాయి. ఈ ఈక్వేషన్స్ వల్ల ఏమవుతుందంటే అసలు బంధువుల్ని పక్కన పెట్టేసి మన ఫ్రెండ్స్తో వెళ్ళేసిన పరిస్థితి.
ఫ్రెండ్స్‌తో అవును.
కానీ నో డౌట్ రక్త సంబంధికులు ఉంటారు కదండి, మన బంధువులు, మన చుట్టాలు, మన రక్త సంబంధికులు, వీళ్ళని ఎట్టి పరిస్థితులు వదులుకోకూడదు. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి. మాట్లాడడం తగ్గిస్తే తక్కువైనా మాట్లాడు, కానీ జీరో స్థాయికి వెళ్ళొద్దండి.
మన ఇండియన్ కల్చర్ కూడా ఇప్పటికి అంత స్ట్రాంగ్ ఉంది అంటే మీరన్నట్లు ఈ కుటుంబ వ్యవస్థనే అండి.
అంటే ఇప్పుడు ఏం చేయొచ్చు పిల్లలు, ఈ చిన్న పిల్లలందరికీ కూడా ఈ బిలో ఫిఫ్త్ క్లాస్ ఉన్నవాళ్ళు, బిలో ఫిఫ్త్ ఫిఫ్త్ ఏంటండి, చాలామంది పిల్లలకి ఈవెన్ టెన్త్ క్లాస్ లోపు కూడా కూడా చాలామంది రిలేషన్స్ తెలియవండి.
యెస్. అవును.
ఎప్పుడో వెళతారు మీ పెదనాన్నగారు. ఇప్పుడు పెళ్ళిళ్ళు, అందుకే మనం పెళ్ళిళ్ళకి అవకాశం ఉన్నప్పుడు వెళ్ళాలండి. వాళ్ళు ఏది అకేషన్ ఉన్నా సరే మనం వెళ్ళి మనకున్న బంధువులందరినీ కూడా పరిచయం చేయాలి.
పరిచయం చేయాలి.
చేయడం వల్ల ఏమవుతుందంటే, ఓహో మా పెదనాన్న, మా పెద్దమ్మ, మా బాబాయ్, మా పిన్ని, మా పెదనాన్న కొడుకు, అన్నయ్య అన్నయ్య మనం కూడా బయట అన్నయ్య తమ్ముడు అను అను అనుకుంటుంటాం, కానీ మనకు రిలేషన్ కదా. ఇవన్నీ చెప్పడం ద్వారా ఏమవుతుందంటే వీడికి ఒక స్ట్రెంగ్త్ వస్తుందండి. ఓహో మన వాళ్ళు ఎంతమంది గ్యాంగ్ ఉంది మన వాళ్ళు అనే ఫీలింగ్ పిల్లవాడికి రావాలి. అంటే వీటిని మనం ఈ స్కిల్స్ని అంటే ఇది కూడా ఒక స్కిల్లే కదా, అంటే రిలేషన్ బిల్డ్ చేసే ఒక స్కిల్ని మనం చేయాలంతే.
కరెక్టే అండి. ఇంకొక అవును. డెఫినెట్‌లీ.
కానీ వాడికి సిగ్గు ఎక్కువండి, వాడు బయటికి రాడండి, వాడు మాట్లాడండి అనకూడదండి.
మీరన్నట్లు అంటే ఈ ఇంగ్లీష్ కల్చర్‌ని అడాప్ట్ చేసుకున్నాక ఈవెను ఎ ఎవరిని చూసినా కూడా అంటే ఈ లాంగ్వేజ్‌లో చూసుకుంటే గిన ఓన్లీ ఆంటీ, అంకుల్ అనేదే ఉంటుంది.
ఎస్, రెండే పదాలు.
అది ఎంతమంది పెద్ద నాన్న, చిన్న నాన్న, ఎ ఈ చిన్నాన్న గానివ్వండి, ఎవరైనా గానివ్వండి ఓన్లీ ఆ ఆంటీ, అంకుల్ ఇదే ప ఆహ్, పిలుస్తున్నారే తప్ప మీరన్నట్లు అంటే ఎంత ఎంత బావుంటుంది చూడండి.
ఎస్, అవును.
మే ఆ!
అంటే చక్కగా అంటే ఇప్పుడు తల్లిదండ్రులు దీన్ని కూడా అంటే దీన్ని దీన్ని బిల్డ్ చేయొచ్చండి. అంటే ఇప్పుడు అంకుల్ ఆంటీ ఇంగ్లీష్లో రెండు పదాలు.
ఎగ్జాక్ట్‌లీ.
అంటే పిల్లలు ఏమైపోయారంటే కూరగాయలు అమ్మితే కూరగాయల అంకుల్, పాలిస్తే పాలు అంకుల్, క్లీన్ చేస్తే క్లీనింగ్ ఆంటీ, ఇట్లాగా అంటున్నారు. అంటే డెఫినెట్గా పిల్లలకి మనం ఏం చెప్పాలంటే ఇది మన కల్చర్ కాదు, మనం గారు అంటాం, అంటే మనం రెస్పెక్ట్ చేయాలి కనుక మనకంటే పెద్దవాడు ఏ క్యాస్ట్ వాడైనా ఏ పని చేస్తున్న వాడినైనా మనం రెస్పెక్ట్ చేయాలి.
రెస్పెక్టింగ్. అవును.
ఇది మనం పిల్లలకి చెప్పాలి. మనం చాలా మనం పలానా క్యాస్ట్, మనం చాలా గొప్పవాళ్ళం, మన మిగిలిన వాళ్ళందరూ అనే భావన పిల్లల్లో క్రియేట్ చేయకూడదు. అంటే ఇది కూడా మనం చెప్పాల్సింది. ఇన్ the Mean while ఎంత మనం అనుకున్నాం అంటే వాడు కొన్ని అడాప్ట్ చేసుకున్నాడు కదా, కొన్నిటిని ఎన్హాన్స్ చేసుకోవాలండి.
okay. హ్మ్.
అంటే వాడు పిల్ల పిల్లవాడికి ఏదో డ్రాయింగ్ ఇష్టం అనుకుందామండి. ఇప్పుడు ఈ one and half month two మంత్స్లో డ్రాయింగ్ నేర్పించవచ్చు కదా.
హ్మ్.
అలాగే ఇంగ్లీషు సరిగా మాట్లాడలేకపోతే తడబడుతున్నాడు, ఇంగ్లీష్తో పాటు హిందీ, ఈ రెండు లాంగ్వేజ్లు కూడా పిల్లలు కంపల్సరీగా నేర్పించాలంటే బేసిక్ స్కిల్స్ని ఎన్హాన్స్.
యెస్.
అంటే ఇంగ్లీష్ మీడియం అంటున్నారండి, కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇంగ్లీష్ మీడియం ఎంతమంది పిల్లలు మాట్లాడుతున్నారు? మరి what about Hindi, what about Telugu?
చాలా Yes.
నువ్వు ఇంగ్లీష్ మీడియం అయినంత మాత్రం తెలుగు మాట్లాడొద్దా? అంటే తెలుగులో మార్కులు మినిమం పాస్ మార్కులు వస్తే చాలు, హిందీలో పాస్ మార్కులు వస్తే చాలా కాదు కదా. డెఫినెట్గా పిల్లవాడికి, మనం తెలుగు వాళ్ళమండి, తెలుగు భాష మీద పట్టుండాలి. అంటే ఈ సమ్మర్లో ఏం చేయొచ్చు అంటే పిల్లలకి ఆ తెలుగు స్కిల్స్ని ఎన్హాన్స్ చేయడం. అంటే దానికి మనకి ఏకైక మార్గం పెద్ద బాల శిక్ష. పెద్ద బాల శిక్ష తీసుకోవడం అంటే మనం అరగంట ముప్పాగంట పిల్లవాడితో స్పేర్ చేయాలి. మీరు టీవీ చూస్తూ వీడిని చదువుకోమంటే చదువుకోడు.
వాళ్ళతో పాటు మనం చదవాలి.
మీకేదో ఎస్ మీకేదో పనుందని చెప్పి పిల్లవాడి చేతికి ఫోన్ ఇవ్వకండి. ఫోన్ ఇద్దరు కలిసి చూడండి. ఇప్పుడు ఈ కలిసి ఉంటే కలదు సుఖము చాలా గొప్ప ట్యాగ్ లైన్ అండి.
కరెక్ట్.
కలిసి ఉంటే కలదు సుఖము, ఐకమత్యమే మహాబలం, అద్భుతమైనటువంటి ఈ వర్డ్స్ ఇవి.
ఓకే.
సో ఇక్కడ మీరు మీ పిల్లవాడికి ఏది కావాలి, ఏ స్కిల్ని మీరు ఎన్హాన్స్ చేద్దాం అనుకుంటున్నారో దాన్ని మీరు చేయడం ద్వారా వాడు నేర్చుకుంటాడు కదా.
అవును.
మీరు మాట్లాడుతున్నారు, మీరు రెస్పెక్ట్ అంటే ఇక్కడ లేడీస్ మాట్లాడుతున్నప్పుడు కానీ జెంట్స్ మాట్లాడుతున్నప్పుడు కొన్ని చిన్న చిన్న తప్పిదాలు మాట్లాడతారు. అంటే మనం ఫేవరబుల్గా ఉంటే ఏం మాట్లాడతామండి, పాజిటివ్గా మాట్లాడతాం. అన్ఫేవర్గా ఉంటే డెఫినెట్. అంటే ఇప్పుడు నేను నా మా ఫాదర్ గురించి మాట్లాడుతున్నప్పుడు నేను చాలా గొప్పగా మాట్లాడుతూ, సో మా వైఫ్ వాళ్ళ ఫాదర్ గురించి మాట్లాడుతున్నప్పుడు నేను నెగిటివ్గా మాట్లాడితే పిల్లవాడికి ఏది క్యారీ అవుతుందండి? ఇక్కడ ఏమవుతుందంటే మన ఏజ్ పిల్లవాడు టీవీ సీరియల్స్లో కానీ సినిమాల్లో కానీ వాడు పెద్ద తరగా మాట్లాడేసి యాక్ట్ చేసేస్తే మనం యాక్సెప్ట్ చేస్తాం, క్లాప్స్ కొడతాం.
అవును.
ఇక్కడ మరి ఆ నిర్మాతకు కానీ లేదా ఆ డైరెక్టర్కి కానీ ఆ సినిమాకి సంబంధించిన వ్యవస్థ వాళ్ళు కమర్షియల్గా తీసు సినిమా అంటే సినిమాని సినిమాలో చూస్తే అది కమర్షియల్. వాడు ఎన్ని రకాలుగా కమర్షియల్ ఎలిమెంట్స్ పెట్టి ఎంత బాగా చేస్తే హిట్ అవుతుంది, ఎన్ని బాగా డబ్బులు వస్తాయని చూసుకుంటాడు తప్ప వాడికి సామాజిక బాధ్యత లేదుగా. మరి ఒకప్పుడు సినిమాల్లో ప్రతి దాంట్లో ఒక సామాజిక బాధ్యత ఉండేది.
అంతే కదా!
అంటే మనం పిల్లలకి ఈ సామాజిక బాధ్యత కలిగినటువంటి చిత్రాలను చూపించడం.
ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు గాంధీ సినిమా వాడు చూసాడో లేదో తెలియదు, సుభాష్ చంద్రబోస్, అంబేద్కర్, ఇలా వీళ్ళందరి మీద కూడా టెలిఫిలిమ్స్ కానీ ఇవో ఒకటి కొన్ని ఉంటాయి ఉండవండి. పిల్లవాళ్ళకి ఏంటంటే ఒక బిట్, ఒక ప్రశ్నకి సమాధానం తప్ప వీళ్ళ గురించి ఏమీ తెలియదు. అట్లీస్ట్ వాళ్ళ అంటే ఛత్రపతి శివాజీ మనకు బాగా తెలిసిన వ్యక్తి, సో రవీంద్రనాథ్ ఠాగూర్, స్వామి వివేకానంద, ఇలాంటి మార్గదర్శకులు మనకు ఎంతమంది లేరండి. వీళ్ళందరి గురించి మినిమం కొంతైన విషయం చెప్పాలా అంటే ఈ ఈ సమ్మర్లో ఎన్ని చేయొచ్చు అంటే వారానికి ఒక్క మహానుభావుడిది ఒకటి ఏదో ఒకటి టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ వాడి గురించి మాట్లాడడం, లేదా దానికి సంబంధించినటువంటి సినిమాని కానీ మనం చూపించామనుకోండి పిల్లవాడికి ఏ స్కిల్ వస్తాయండి. పైగా మనకి ఇంకో అద్భుతం ఏంటంటే రామకృష్ణ మఠం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఇక్కడ మనం ఈ రామకృష్ణ మఠంలో మంచి లైబ్రరీస్ ఉంటాయి. ఒక ఐదు రూపాయలు మొదలుకొని రెండు వందలు మూడు వందల వరకు అంత హయ్యెస్ట్ బుక్స్ ఉంటాయండి. ఓ పుస్తకాన్ని పిల్లవాడికి అంటే అక్కడ తీసుకెళ్ళడం, ఓ బుక్ ఒకటి పర్చేజ్ చేయించడం, ఆ బుక్ వాడు చదువుతున్నాడు లేదో చూడటం. ఎందుకంటే ఒక ఒక కూల్ డ్రింక్ తాగితే, ఒక జ్యూస్ తాగితే మనకు బయట ఎంత ఎక్స్పెండిచర్ మనకు తెలియదు. ఒక నూడిల్స్ తింటే అంటే అవి నేను త్యాగం చేయమని అనండి.
అవును.
వారానికి రెండు సార్లు మనం బయటికి వెళ్తాం, బేకరీకి, హోటల్కి. వారానికి ఒక్కసారి వెళ్తే ఒకసారి మిగులుతుంది, ఐదు వందలు మిగిలింది అనుకుందాం. ఈ ఐదు వందల రూపాయలు ఎన్ని బుక్స్ వస్తాయి తెలుసా అండి? సుమారు ఇరవై మూడు బుక్స్ కొనొచ్చు.
ఇరవై ముప్పై బుక్స్.
అన్నక్కర్లా. అట్లీస్ట్ వాడికి నచ్చిన ఒకటో రెండో తెచ్చి ఓ డ్రాయింగ్ బుక్ లాగా తెచ్చి పిల్లవాళ్ళకి నెమ్మదిగా ఎందుకు అరగంట కూర్చొని నువ్వెందుకు టీచర్ కాకూడదు అంటే మనకు ఒక మాట చెప్పారు కదా, mother is the first teacher కదా. సో అలా మనం పిల్లలకి దీన్ని చాలా బాగా యూటిలైజ్ చేయొచ్చండి. అంటే దీనికి నేనేమంటానంటే తల్లిదండ్రులు కూడా బాధ్యత వహించాలండి, వదిలేయకూడదు, ట్యూషన్ పెట్టి వదిలేయకూడదు. ఈ మధ్యకాలంలో చాలామంది అంటే ఎప్పటి నుంచో ఉన్నట్టుంది, కాస్త డబ్బున్న వాళ్ళు హోమ్ ట్యూషన్స్ పెడతారు. ఇంటికి వచ్చి టీచర్ పాఠం చెప్తాడు. అంటే పిల్లల్ని తీసుకెళ్ళి తీసుకురావడం కష్టమో లేకపోతే I don't know, so many reasons ఉంటాయి, మనం మరీ డెప్త్కి వెళ్ళక్కర్లేదు. కానీ సో ఇలా ఏం చేస్తారంటే వీళ్ళు ట్యూషన్ చ- చదువుతూ ఉంటారు, పిల్లలు ఉంటారు, వీళ్ళు టీవీ చూసుకుంటే వీళ్ళు ప్రోగ్రామ్స్ వీళ్ళు ఉంటారు. టీచర్ని పెట్టినంత మాత్రం బాధ్యత అయిపోయింది అనుకోకూడదు. అబ్జర్వేషన్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మాకు కౌన్సిలింగ్లో అక్కడక్కడ హోమ్ ట్యూషన్స్ చెప్పిన తర్వాత టీచర్కి స్టూడెంట్కి మధ్య రిలేషన్ బిల్డ్ అయిన తర్వాత జరిగిన కొన్ని అవాంఛనీయ సంఘటనలు కూడా అక్కడక్కడ చూసాం. అంటే ఎంత కేర్ ఉండాలో చూడండి సార్.
అవును సార్.
అంటే మీరు ఒక్కసారి అట్లా వాటిని ఆ దృష్టిలో పెట్టమంటే అంత దు- పూర్తిగా పెట్టమని అన్నాం, at least what's going on.